నమస్తే, నేను మీ హరిత. మనం ధనవంతులు కాబోతున్నామని చెప్పడానికి విశ్వం మనకు ముందస్తుగా సంకేతాలు పంపిస్తుంది అంటున్నారు result oriented law of attraction coach Vishwam Vijay. నమస్తే విజయ్ గారు.
నమస్కారం అండి హరిత గారు.
మనం ధనవంతులు కాబోతున్నామని మనకు ముందుగానే తెలుస్తుందా? విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advanced law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి.
ధర్మో రక్షత రక్షత యద్భావం తద్భవతి. అవునండి, ముందుగానే తెలిసిపోతుంది. ఆటోమేటిక్గా మనకు ఎక్కడ ఉన్నా కూడా మనీ అనే పదం ఎక్కువగా వినపడుతుందండి. ఓకే, మన చుట్టుపక్కల మనీ సంపాదించడానికి అవకాశాలు కనపడుతూ ఉంటాయి ఒకటి. సో దాంతో పాటుగా ఎవరైనా పడుకున్నప్పుడు ఏదైనా తెల్లవారుజాములో వచ్చే కళ నిజమని అంటారు కదా, ఎస్పెషల్లీ మార్నింగ్ టైంలో మనీకి సంబంధించిన కళలు, మనీ మీ దగ్గర అబండెన్స్ ఆఫ్ ఉన్నట్టుగా అలాంటి కళలు కూడా వస్తుంటాయండి. ఇంకొకటి బర్డ్స్ మన దగ్గరికి రావడానికి ఇష్టపడుతుంటాయి. సో ఎనిమల్స్ కానీ బర్డ్స్ కానీ మన దగ్గరికి వచ్చినప్పుడు ఏదైనా ఫీలింగ్ కలుగుతుంటుంది ఒకటి. ప్లస్ ఇంకొకటి ఎంతమంది మందులు ఎంతమందిలో ఉన్నా కూడా మన లోపల ఒక తెలియని ఒక ఆనందం, ఒక జాయ్ఫుల్నెస్, ఒక బ్లిస్ఫుల్నెస్ స్టేట్ వస్తుంది. ఇంకొకటి చెప్పాలంటే ఈ వీడియో కనుక చూస్తున్నారంటే ధనం వస్తుందని అర్థం చేసుకోవచ్చు. సో ఎవరికైతే మనీ కావాలని కోరుకుంటున్నారో వ్యూవర్స్ అందరూ కూడా మనీ అని కామెంట్ సెక్షన్లో టైప్ చేయండి. ఎందుకు నేను టైప్ చేయమంటారు చూడండి, మనీ అని టైప్ చేసినప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్లో మనీ గురించి ఆలోచిస్తాం మేడం.
ఎలా సంపాదించాలి, ఎలా మన దగ్గరికి వస్తుంది,
ఎస్, అలా అని. సో మనీ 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 గురించి ఎక్కువసార్లు విన్నా, పలికినా, టైప్ చేసినా కూడా మనీ వస్తుందండి. సో ఎవరికైతే కావాలని కోరుకున్నా మనీ అని ఎంటర్ చేయండి. So thank you so much. అయితే ఇంకొక విధంగా కూడా వస్తుంది అంటే మనీ సంబంధించిన అవకాశాలు కూడా వస్తుంటాయండి. అయితే మన దగ్గరకు ఒక బ్యాచ్లో ఒక పర్సన్ వచ్చారండి, అతని పేరు శివగారండి. మీరు ఇక్కడ చూడండి, ఒక రిజల్ట్స్ నేను చెప్పడం కంటే కూడా చూపించడానికి ఇష్టపడుతుంటాను. ఇక్కడ చూడండి, good morning sir, software job వచ్చింది, టుడే ఆఫీస్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలి, thank you to very much, thank you sir. అంటే నా క్లాస్లోకి చేరినప్పుడు చెప్పింది అన్ఎంప్లాయ్మెంట్గా వచ్చారని జరిగిందండి. నేను చెప్పాను వారికి ఎవ్రీ డే అటెండ్ అవ్వమని చెప్పాను. త్రీ మంత్స్ కంటిన్యూస్గా అటెండ్ అయ్యాడండి. సో మొత్తం సబ్ కాన్షియస్ మైండ్లో అప్పటి వరకు అపనమ్మకం వస్తుందో రాదా ఒక డౌట్ ఉండే, బట్ నేను ఒకటి చెప్పాను, డెఫినెట్గా వస్తుందని చెప్పాను. వారు సాధన చేశారు, డెఫినెట్గా రావడం కూడా జరిగింది. So thank you so much. ఇంకొక మా
అంటే నమ్మకంతో ఆయన సీరియస్ గా ట్రై చేశారు, మీ క్లాసెస్ వల్ల అది వచ్చింది
ఎస్ వచ్చింది. అందుకోసమే మేము ఈ మండే కూడా క్లాసెస్ కనెక్ట్ చేయడం జరుగుతుందండి. సమ్ నేను ఏంటంటే అక్కడ ఎందుకంటే సబ్ కాన్షియస్ మైండ్లో రీప్రోగ్రామింగ్ అవ్వాలి. సో అందరు కూడా ఏంటంటే ఆల్ఫా లెవెల్లోనే రీప్రోగ్రామింగ్ జరుగుతుంది, బట్ మన క్లాస్లో టీటా లెవెల్లో ఉంటుంది. అడ్వాన్స్డ్ ఆఫ్ ఒక మైండ్ సెట్కి మనం తీసుకెళ్తా. నేనే హిప్నోసిస్ అంటే అంటే క్లాసెస్లో నేను ఓన్గా డిఫరెంట్గా మెడిటేషన్ సాంగ్ ఏం పెట్టాను అండి, మ్యూజిక్ కూడా ఇవ్వను, నా ఓన్ వాయిస్తో వాళ్ళని ఒక స్థితికి తీసుకెళ్తా. హిప్నోటిక్ థెరపీలో అక్కడ తీసుకెళ్ళి అక్కడ వారికి సబ్ కాన్షియస్ మైండ్లో ప్రోగ్రామింగ్ చేపిస్తుంటా. సో ఇక్కడ మీరు చూడండి, ఇంకొక స్లైడ్ కనుక చూసినట్టయితే ఫలితం మీద చూడండి దృష్టి పెట్టండి, అవరోధాల మీద కాదు. చూడండి ఇక్కడ ఇద్దరు పర్సన్స్ రన్ చేస్తున్నారు మేడం, ఓకేనా. అక్కడ ఇద్దరు పర్సన్స్ రన్ చేస్తున్నప్పుడు ఫస్ట్ పర్సన్ దేని గురించి చూస్తున్నాడు, తన మనసులో ఏముంది పిక్చర్ చూడండి, ఏముంది, అబ్స్టాకిల్స్, అవరోధాలు చూస్తున్నాడు.
అవును,
సెకండ్ పర్సన్ ఏం చూస్తున్నాడు మేడం, తన గోల్ అంతా కూడా అనుకోవాల్సిన లక్ష్యం పైనే ఉంది. సో ఇప్పుడు ఇద్దరు ఇట్లా పోటీ పెడితే ఎవరు గెలిచే ఛాన్సెస్ ఎక్కువ చెప్పండి?
Second person.
Yes, thank you so much. Same like that. అలాగే నేను కూడా ట్రైన్ చేసేటప్పుడు కూడా సో డిఫరెంట్ వాళ్ళకున్న ఇష్యూస్ చెప్తుంటారు. నేను ఒకటే చెప్తాను, ఆగండి ఆగండి.
అంటే వాళ్ళ ఫోకస్ దేని మీద ఉంటుంది అనే దాని మీద వాళ్ళ రిజల్ట్ ఆధారపడి ఉంటుంది.
ఎస్, సో నేను అందుకోసమే టూ టు త్రీ డేస్ దాకా అందరూ ట్రై చేస్తారు నాతో మాట్లాడండి, బట్ ఎవరికి నేను పర్మిషన్ ఇయ్యను.
హ్మ్.
ఎందుకంటే ప్రతి రెండు రోజులు అంటే వాళ్ళు ఎక్కువ ఎప్పుడు వాళ్ళ ఇష్యూస్ చెప్పుకోవడం కోసం అంటే వాళ్ళ దృష్టి అంతా కూడా ఇష్యూస్ పైనే ఉంటుంది. నేను టూ డేస్ వరకు వాళ్ళతో మాట్లాడను, ఏంటి సార్ ఎవరితో మాట్లాడలేదని. మూడో రోజు వాళ్ళకి అర్థమైతే ఏంటంటే, ఎందుకంటే వాళ్ళ దృష్టి నేను వాళ్ళ నేను అడుగుతాను, ఏదో మాట్లాడదాం అనుకున్నారు కదండి ఏంటని.
హ్మ్.
లేదు లేదు నాది అయిపోయింది సార్, ఇప్పుడు నా గోల్ అంతా వాళ్ళ ఫోకస్ అంతా దేనిపై ఉంది, వాళ్ళకి కావాల్సిన దానిపై ఉంది. ఫస్ట్ నా క్లాస్ కరెక్ట్ ముందు ఎప్పుడు వాళ్ళ ఇష్యూస్ చెప్దామా ఎప్పుడు చేద్దామా అంటే వాళ్ళ మనసు నిండి ఏమున్నది తెలుసా అండి, ఇష్యూసే. నేను అందుకోసం టూ త్రీ డేస్ ఎవరితో మాట్లాడను. వెంటనే వాళ్ళకి వాళ్ళకి అర్థమైపోద్ది. ఎప్పుడైతే చూడండి అంతే అండి హరిత గారు, ప్రతి మనిషిలో కూడా లక్ష్యాన్ని సాధించాలనుకుంటే ఆ లక్ష్యం తప్పిస్తే వేరే ఏ ఆలోచన ఉండొద్దు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి అవరోధాలు కనుక ఉన్నాయనుకోండి అయిపోతారు. చూడండి, ఫస్ట్ పర్సన్ ఉన్నాడు, తన మనసులో ఏంది, ఎట్లా అవరోధాలు దాటాలి, ఎఫ్లో, కానీ రెండో పర్సన్ మాత్రం ఎలాగైనా సరే నేను విన్ అవ్వాలని ఆలోచించాడు, అతనే విన్ అవుతాడు. ఇంకొకటి చూసినట్టయితే ఇంకొక విధంగా చూడండి, ఇంకొకటి చూడండి, ఫస్ట్ మనకందరూ ఎంతో మంది హెల్ప్ చేస్తుంటారండి. నేను ఏమన్నా కృతజ్ఞతను కలిగి ఉండాలండి. ప్రతి మీ ప్రతి పనికి తగిన మూల్యం ఉండే తీరుతుంది. There are always consequences to your actions. So ఇద్దరు పర్సన్స్ ఉన్నారు madam, but first second person ఏంటంటే అప్లోకి వెళ్ళిపోయాడు.
హ్మ్.
అప్లోకి వెళ్ళిపోయినా సరే అతను ఏం చేశాడు, ఫస్ట్ పర్సన్ ఏం చేస్తున్నాడు, కట్ చేయాలని చూస్తున్నాడు.
హ్మ్.
అతను కట్ చేస్తే ఏమవుతుంది మేడం, అతను పడిపోతాడు.
నెక్స్ట్ ఈయన కూడా పడిపోతాడుగా.
ఎస్, అది చూడండి అక్కడ ఉన్నటువంటి మీనింగ్ చూడండి.
ఆ! ఆ!
నేను ఏమంటారంటే వంద పదాలను ఎక్స్ప్లెయిన్ చేసే కంటే కూడా ఒక పిక్చర్ లో లాట్ ఆఫ్ డెప్త్ ఉంటుంది మేడం.
అవును.
ఇక్కడ నుంచి వంద బ్యాచ్లు అయిపోయినాయి మనకి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు నూట మూడో బ్యాచ్ మనం స్టార్ట్ అవుతుంది. ఒకటే నమ్మేది ఒకటే అండి. సో ఎప్పుడైతే మనం కృతజ్ఞతను కలిగి ఉంటాం, మనం ఎవరైతే సపోర్ట్ చేస్తున్నాం, మనం ఈ రోజు ఇక్కడ ఉన్నామంటే ఎంతో మంది కారణమై ఉంటారు. వారి కృతజ్ఞత భావం ఉండకపోతే మనీ రాదని చాలా మంది అంటారు. మనీ ఎందుకు రావట్లేదు అని అంటారు. మనీ రాకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? కృతజ్ఞత భావం లేకపోవడం. ఇప్పటి వరకు మనకు ఎందరో హెల్ప్ అయి ఉంటారు, మన పేరెంట్స్ కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, మన మర్చిపోకూడదు.
ఎవరిని మర్చిపోకూడదు.
ఎప్పుడైతే మనం మర్చిపోతామో అప్పుడు ఏమవుతారని ఎవరైతే కట్ చేయాలని చూస్తారో వారే కింద పడిపోతారు. సో అందుకోసమే లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పేది ఏమిటి అంటే, మీ సబ్ కాన్షియస్ మైండ్ లో ఎప్పుడు కూడా కృతజ్ఞత భావాన్ని కలిగి ఉండండి. మన కృతజ్ఞత భావాన్ని ఏం చేస్తుందంటే it's highest form of vibration అని, అంటే మీ వైబ్రేషన్ స్థాయి పెంచుతుంది. అంటే ఎప్పుడు మీ ఫేస్ పై చిరునవ్వును, ఒక కాన్ఫిడెన్స్ నింపుతుంది. ఎప్పుడైతే మన లోపల అది ఉందనుకోండి, జీవితం అనేది ఒక అద్భుతమయమవుతుంది. అదే కనుక కాన్ఫిడెన్స్ లేదనుకోండి, లేదా ఆత్మవిశ్వాసం లేదనుకోండి, ఆటోమేటిక్గా పడిపోతాడంటే నీ యొక్క ఎనర్జీ స్థాయి తెలిస్తే నీకు చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు మనీ ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి, బట్ ఎనర్జీ లెవెల్ మన చేతిలో ఉంది, మన బ్యూటిఫుల్ స్మైల్ మన చేతిలో ఉంది. ముందు మన చేతుల్లో మనం కంట్రోల్ చేసేది ఏదైతే ఉందో దానిపైన నువ్వు ఆధిపత్యాన్ని కంట్రోల్ చేయగలిగితే ఆటోమేటిక్ నీకు కావాల్సింది వస్తుంది. ఫస్ట్ నీ ఎనర్జీ లెవెల్ పెంచుకో, నీ వైబ్రేషన్ లెవెల్ పెంచుకో, నీ ఫ్రీక్వెన్సీ లెవెల్ పెంచుకో. సార్ అడుగుతారు, సార్ ఎట్లా పెంచుకోవాలంటారు? ఎట్లా పెంచుకోవాలంటే నీ థాట్ ప్యాటర్న్ అని, అంటే నీ థాట్స్ని కనుక పదే పదే మార్చుకొని కనుక ఉంటే డెఫినెట్గా నువ్వు అచీవ్ అవుతుంటా. ముందుగా థాట్స్ నువ్వు ఎలా మార్చుకోవాలి?
కానీ మార్చుకోవాలనుకున్నా మార్చుకోలేకపోతే?
ఎస్, మార్చుకోలేకు. అందుకోసమే క్లాసెస్ కనెక్ట్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
ఎవరికైనా సరే క్లాసెస్లో అటెండ్ అయిన తర్వాత ఎట్టి పరిస్థితులు వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ మీ థాట్ ప్యాటర్న్ మారుతుంది, అంటే మీ యొక్క ఫ్రీక్వెన్సీ మారుతుంది. ఎప్పుడైతే మీ ఫ్రీక్వెన్సీ మారుతుందో మీకు వచ్చే రిజల్ట్స్ మారుతాయి. బట్ ఒకటే ఒకటి ఎందుకంటే క్లాసులకు వచ్చిన తర్వాత ఎందుకు రిజల్ట్స్ వస్తాయి, కొంతమందికి ఎందుకు రావంటే ఎవరైతే కరెక్ట్గా చేస్తారో త్రికరణ శుద్ధి కలిగి ఉన్న వాళ్ళకి వస్తాయంటే మనస వాచ కర్మణ ఎవరైతే త్రికరణ శుద్ధి చేస్తుంటారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి. బట్ ఎవరికైతే అలా ఉండారో వారికి ఏంటంటే రిజల్ట్స్ అనేది రావండి హరిత గారు.
అంటే ఏంటి, మీరు దేని మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు?
ఎస్, అవును, స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు హండ్రెడ్ క్లాసెస్ అయిపోయాయి, నూట మూడో బ్యాచ్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ వీక్ ఒక న్యూ క్లాసెస్ ఉంటాయి కదా, అంటే న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది కదా.
ఎస్ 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 అవునండి. సో అయితే ఈ బ్యాచ్ లో మేము ఏం చెప్తాం చూడండి, ఇంకొకటి గుర్తుంచుకోవచ్చు అంటే ఏ బ్యాచ్ కి ఆ బ్యాచ్ సెపరేట్ అంటే, సో ఈ బ్యాచ్ లో ఉన్న టాపిక్స్ ఇందులో కవర్ చేయం, ఈ బ్యాచ్ టాపిక్స్ ఈ బ్యాచ్ లో కవర్ చేయం. అంటే ప్రతి బ్యాచ్ లో మేము ఏం చేస్తున్నాం అంటే న్యూ లెర్నింగ్స్ తీసుకొస్తున్నాం. అంటే ప్రాక్టీస్ ఉంటుంది సేమ్, బట్ దానితో పాటు ఏముంటుందంటే ప్రాక్టీస్ తో పాటు కొత్త లెర్నింగ్స్ అనేది తీసుకొస్తాం. అంటే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఫీలింగ్ తగ్గకూడదు, వాళ్ళ ఎనర్జీ లెవెల్ పెంచాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే హిప్నోటిక్ థెరపీ నేనే చేస్తాను, ప్రతి పర్సన్ ను నేనే వాళ్ళను నేనే గైడెడ్ మెడిటేషన్, అంటే వేరే రికార్డింగ్ గైడెడ్ మెడిటేషన్ నా దగ్గర ఉండదు, నా ఓన్ వాయిస్ తో నేనే వాళ్ళకు గైడెడ్ మెడిటేషన్ అందిస్తాను.
అంటే ప్రతి అభ్యర్థి మీద, ప్రతి మనిషి మీద మీ ఫోకస్ ఉంటుందా? క్లాసెస్ అటెండ్ అయ్యే వాళ్ళ మీద
డెఫినెట్లీ ఉంటుంది. అందుకోసం ఎస్ ప్రతి పర్సన్ కి నాపై ఫోకస్, అంటే నేను ఫోకస్ పెడతాను, వాళ్ళకి రిజల్ట్స్ రాకపోతే ఎందుకు రావట్లేదు, ఏం చేస్తే మీకు రిజల్ట్స్ వస్తాయి, ఇండివిజువల్గా కూడా నేను మాట్లాడతాను.
ఇండివిజువల్ గా మాట్లాడతారా?
బట్ ఒకటి ఒకటి నా నేను నమ్మేది ఏంటంటే ఫస్ట్ థింగ్ is మనం ఏదైతే ఎనర్జీ ఇస్తామో అక్కడ రిజల్ట్స్ వస్తుంటాయి. సో నేను అందుకోసం నేను ఏం చేస్తానంటే వారికి ముందుగా ట్రైన్ చేయాలి, నేనే ముందు మెడిటేషన్ చేసి కూర్చుంటాను. సో దానివల్ల ఏమవుతుందంటే ఆరా విస్తరించబడుతుంది ఒకటి, దాంతో పాటు నేను చెప్పబోయే పదాలు ఉంటాయి కదా, ఆ సబ్ కాన్షియస్ మైండ్లో అప్పటి వరకు ఉన్నటువంటి ప్రోగ్రామ్తో వాళ్ళు ఎవరైతే ఉన్నారో అవన్నీ తీసి కొత్త ప్రోగ్రామ్ ఇస్తాను మేడం. ఎప్పుడైతే కొత్త ప్రోగ్రామ్ వస్తుందో వాళ్ళకి రిజల్ట్స్ అనేది ఫాస్ట్గా ఉంటాయండి హరిత గారు.
ఎవరైనా మీ క్లాసెస్కి అటెండ్ అవ్వచ్చా? అంటే ప్రాసెస్ ఏంటి?
ఎస్, ఎవరైనా సరే ఎయిట్ ఇయర్స్ నుంచి మొదలుకొని ఎయిట్ ఇయర్స్ వరకు ఎవరైనా అటెండ్ అవ్వచ్చు. కామెంట్ సెక్షన్లో గూగుల్ ఫామ్ ఉందండి, ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయడం ద్వారా మా టీమ్ మెంబర్స్ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు, వాళ్ళు క్లాస్కి అటెండ్ అవ్వచ్చు. లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేసి కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ అవ్వచ్చు.
అంటే లిమిట్ ఏమన్నా ఉంటుందా అండి?
ఎస్ ఎస్ అవునండి. సో చాలా వరకు వంద వరకు ఏంటంటే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్లో వచ్చే వరకు చాలా ఎక్కువ మంది హ్యూజ్ మెంబర్స్ వస్తున్నారండి. సో అందుకోసమే మేము ఏం చేస్తాం, ఓన్లీ ఫ్యూ మెంబర్స్కు ఇంట్రెస్ట్ ఉండి కాన్సన్ట్రేషన్ చేసే వాళ్ళనే మేము తీసుకోవడం ఉంటుంది. సో ఉన్న సీట్స్ను ఎవరైతే ఫాస్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకి సీట్స్ గ్యారంటీ అండి.
ధనవంతులు కావాలన్నా, అంటే ఆర్థిక సమస్యలు ఉన్నా, హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఏదున్నా లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల అవి పోతాయి. ఆ ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళు బయటపడతారు.
ఎస్ అవును,
ఎవరైనా అటెండ్ అవ్వచ్చు. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు మాట్లాడతారా నేరుగా?
ఎస్ ఎస్ అవునండి.
Thank you Vijay గారు. మోర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి Suman TV.
Thank you so much. Survey జనా సుఖిన భవంతు, సమస్త లోకా సుఖిన భవంతు.
ఈ క్లాసు నిజంగా జాయిన్ అయ్యారంటే వాళ్ళ అదృష్టము, గత జన్మ పుణ్య ఫలం ఉంటే తప్ప జాయిన్ అవ్వలేరు. చాలా great knowledge.
Thank
నిజంగా మేము ఇచ్చేది చాలా పది పైసలు ఐదు పైసలతో లెక్క. మీరు ఇచ్చే నాలెడ్జ్ ఒక్క క్వశ్చన్ ఆన్సర్కే మేము ఒక కోటి రూపాయలు ఇవ్వాలి చెప్పాలంటే. <laughs> అత్యల్పమైన మనీ పే చేస్తున్నాం మేము సార్, నిజం చెప్పాలంటే.
నాకు నాకు కావాల్సింది మనీ కాదు మేడం, ఓకే, మీ టైం, ఓకే, మీ valuable time. Thank you so much madam, thank you so much. Okay.